దిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం నేటితో ముగిసింది. హస్తినాలో హ్యాట్రిక్ కొట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుండగా చాలా ఏళ్ల తర్వాత మళ్లీ అధికారంలోకి రావాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. మరోవైపు ఉనికిని చాటుకోవడం కోసం కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. దిల్లీ అసెంబ్లీలో 70 స్థానాలు ఉండగా ఎల్లుండి పోలింగ్ జరగనుంది. ఫిబ్రవరి 8న ఓట్ల లెక్కింపు చేపడతారు. ఢిల్లీలో కోటి 56 లక్షల మంది ఓటర్ల కోసం 13,766 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు.
దిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోరు హోరాహోరీగా సాగుతోంది. రాజకీయాల్లో సంచలన నేత అరవింద్ కేజ్రీవాల్, ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రాల్లో ఉచితాలకు ఓట్లు రాలడంతో ఢిల్లీలోనూ పోటాపోటీగా పార్టీలు ఉచితాలను ప్రకటించాయి. ఎన్నికలకు ముందుగానే పార్టీలు అర్హులను గుర్తించే దరఖాస్తుల ప్రక్రియను చేపట్టాయి. గతంలోనే ఉచిత హామీలతో రెండుసార్లు విజయం సాధించిన ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి మరిన్ని గ్యారంటీలను ఇచ్చింది. ఆప్నకు పోటీగా బీజేపీ కూడా ఉచిత వరాల వాన కురిపించింది. అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఉచిత హామీలను కుమ్మరించింది. కులగణన చేపడతామని హామీ ఇచ్చింది. పోలింగ్ తేదీ సమీపించిన వేళ ఈ ఏడాది కేంద్ర బడ్జెట్లో ఆదాయ పన్ను మినహాయింపును 12 లక్షల రూపాయలకు పెంచడం ద్వారా బీజేపీ మధ్యతరగతి ఓటర్లను ఆకట్టుకునే యత్నం చేసింది. హస్తినలో వరుసగా మూడోసారి అధికారంలోకి రావాలని భావిస్తోన్న ఆమ్ ఆద్మీ పార్టీకి ఈ ఎన్నికలు సవాల్గా మారాయి. అవినీతి వ్యతిరేక పునాదులపై పుట్టిన ఆప్ అవినీతి ఆరోపణల ఊబిలో కూరుకుపోవడంతో ఆ పార్టీ ప్రతిష్ట మసకబారింది. అయితే ఢిల్లీలో 10 ఏళ్లుగా విద్య, వైద్యంలో చేపట్టిన చర్యలతో పాటు ఉచిత విద్యుత్, తాగునీరు గత 2 ఎన్నికల్లో ఆమ్ ఆద్మీకి అద్భుత ఫలితాలనిచ్చాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము ఆ పార్టీకి కలిసి వచ్చింది. ఈసారి అదే బాటలో ఆప్ పయనిస్తోంది. మహిళలకు నెలకు 2100 చొప్పున ఇస్తామని ప్రకటించింది. అయితే ఢిల్లీలో చాలా మంది ఓటర్లు కలుషిత నీరు, దారుణమైన రోడ్ల పట్ల అసంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా యమునా నదిలో కాలుష్యం ఈసారి ఎన్నికల ప్రచారంలో హాట్ టాపిక్ గా మారింది. పలువురు ఆప్ నేతలపై అవినీతి ఆరోపణలు ఆ పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. బీజేపీ వ్యతిరేక ఓట్లు చీలతాయన్న ఆందోళన ఆప్లో ఉంది. కాంగ్రెస్ తమను దెబ్బతీస్తుందేమోనన్న భయం ఆ పార్టీని వెంటాడుతోంది. 2013 వరకు 15 ఏళ్ల పాటు ఢిల్లీలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ గత 2 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడింది. ఒక్క స్థానం కూడా గెలవలేకపోయింది. ఆమ్ ఆద్మీ బీజేపీ మధ్య పోరులో కాంగ్రెస్ ఊసులో లేకుండా పోతోంది. ఈసారి ఉనికిని చాటుకోవాలని కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. దళితులు, మైనార్టీల ఓట్లను తిరిగి సంపాదించేందుకు కాంగ్రెస్ నాయకులు, అభ్యర్థులు కష్టపడుతున్నారు.
1998 నుంచి ఢిల్లీలో అధికారంలో లేకపోవడంతో ఈసారి ఎలాగైనా పట్టు సాధించడానికి బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. తనకు బలమున్న నియోజకవర్గాలపైనే కాకుండా ఆప్ బలంగా ఉన్న వాటిపైన దృష్టి సారించింది. సంఘ్ పరివార్తో పాటు అనుబంధ సంఘాలతో ఈ ప్రాంతాల్లో ప్రచారం చేస్తోంది. గతంతో పోలిస్తే ఈసారి బీజేపీ బాగానే పుంజుకున్నా ఆ పార్టీలో కేజ్రీవాల్ను ఢీకొట్టగలిగే నేత లేకపోవడం ఇబ్బందిగా మారింది. పలు నియోజకవర్గాల్లో కీలక నేతలను పోటీకి దింపినా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరినీ బీజేపీ ప్రకటించలేదు. పార్టీలోని అంతర్గత కలహాలు కూడా కమలం పార్టీని కలవరపెడుతున్నాయి. చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులు సమర్థులు కారని పార్టీ వర్గాలే వ్యాఖ్యానిస్తున్నాయి. బడ్జెట్లో ఆదాయ పన్ను మినహాయింపు ద్వారా ఢిల్లీలోని మధ్యతరగతిని బీజేపీ ఆకట్టుకుంది. ఇది కేజ్రీవాల్ కు భారీ షాకే. ఢిల్లీలో 67% మంది ప్రజలు మధ్యతరగతికి చెందినవారే. ఏఐ సాంకేతికతతో సృష్టించిన స్పూఫ్లు, పదునైన రాజకీయ విమర్శలతో ఈసారి ఢిల్లీ ఎన్నికల ప్రచారం వాడివేడిగా సాగింది. అన్ని పార్టీలకు చెందిన ముఖ్య నేతలు హస్తినలో విస్తృత ప్రచారం నిర్వహించారు. బీజేపీని భారతీయ అబద్ధాల పార్టీ, దూషించే పార్టీ అని ఆమ్ ఆద్మీ పార్టీ అభివర్ణిస్తే, ఆప్ను ఓ విపత్తుగా, కేజ్రీవాల్ను ప్రకటనల మంత్రిగా ప్రధాని మోదీ విమర్శలు గుప్పించారు. ఇక కాంగ్రెస్ పార్టీ కేజ్రీవాల్ను నకిలీ అంటూ, మోదీ చోటా రీఛార్జ్ అంటూ విమర్శించింది. ఏఐతో సృష్టించిన మీమ్స్, డిజిటల్ ప్రచారాలు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ముఖ్య భూమిక పోషించాయి. ఎన్నికల సంఘం గణాంకాల ప్రకారం ఢిల్లీలో కోటి 56 లక్షల మంది ఓటర్లున్నారు. వీరి కోసం 13,766 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. తొలిసారి క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ QMS ను భారత్లో ఈసీ ప్రవేశపెడుతోంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్ల రద్దీ ఎలా ఉందో ఢిల్లీ ఎన్నికలు 2025 QMS app ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పటికే దాదాపు 7,000 మంది సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు ఇంటి వద్ద ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల భద్రత కోసం 220 కంపెనీల పారామిలిటరీ బలగాలను మోహరించారు. 19,000 హోంగార్డులు, 35,626 మంది ఢిల్లీ పోలీసులు ఎన్నికల విధుల్లో ఉన్నారు. 2015 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ 70 స్థానాలకు గాను 67 చోట్ల జయభేరి మోగించింది. బీజేపీ కేవలం 3 చోట్ల మాత్రమే నెగ్గింది. 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో 62 చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీ నెగ్గింది. బీజేపీకి 8 స్థానాలు దక్కాయి. ఈ రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరవలేకపోయింది. ఈసారి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ హ్యాట్రిక్ కొడుతుందా, బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తుందా, లేదా కాంగ్రెస్ అందరినీ ఆశ్చర్యపరుస్తుందా అనేది ఓట్ల లెక్కింపు జరిగే ఫిబ్రవరి 8న తేలనుంది.